Hi friends, welcome back to my channel Naren vlogs.
వసతి
రాణి సంగమసే జాతే నిత్య భిక్షసే థయవారే గంగాపురసే మధ్యన కళ పరాయసే అంటే ఏందో ఈ వీడియోని జర చివరి వరకు చూడండి. ఇది గురు చరిత్రలో పేర్కొనబడింది. ఈ వీడియోలో మీకు దత్తాత్రేయ క్షేత్రము గాణగాపూర్లో అమావాస్య రోజు టెంపుల్లో ఎలాంటి పూజలు చేస్తుంటారు, టెంపుల్లో శునకాలు ఎందుకు తిరుగుతూ ఉంటాయి, దత్త దర్శనము మాకు లైవ్గా నిజపాదుక దర్శనం జరిగింది.
ఈ మరియు
అది ఏ విధంగా జరిగింది అనేది ఈ వీడియోలో కంప్లీట్గా చూపించాను.
ఔదుంబర
దుంబర వృక్షం మొదలలో దత్తాత్రేయ స్వామి వారి దర్శనం, కలేశ్వర టెంపుల్లో కలేశ్వరుడి అద్భుతమైన దర్శనం జరిగింది, అది కూడా చూపించాను చూడండి. నది సంగమంలో వాటర్ అసలు లేవు చూడండి, పాపం బురద వాటర్లో స్నానం చేస్తున్నారు.
కాయిన్ నిలబడితే మన కోరికలు నెరవేరుతాయని చెప్పి నమ్ముతుంటారు. చూడండి కాయిన్ నిజంగానే ఎలా నిలబడిందో.
ఈ వీడియోను స్కిప్ చేయకుండా జర చివరి వరకు చూసి ఒక లైక్ కొట్టి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర దత్తావధూత దిగంబర అవధూత చింతన దిగంబర.
నచ్చితే జై గురుదత్త అని కమెంట్ పెట్టండి ఫ్రెండ్స్. అవధూత చింతన దిగంబర. చాలా మంది సబ్స్క్రైబర్స్ అడుగుతున్నారు ఎక్కడ స్టే చేయాలి, రూమ్స్ అవైలబుల్ ఉంటాయా అని చెప్పేసి. పౌర్ణమి రోజు తప్ప మిగతా రోజులలో ఎప్పుడైనా అక్కడ టెంపుల్ సరౌండింగ్స్లో హోటల్స్లలో లాడ్జ్లలో రూమ్స్ అయితే అవైలబుల్ ఉంటాయి ఫ్రెండ్స్. అదే పౌర్ణమి రోజు అయితే భక్తుల రద్దీ ఎక్కువగా ఉంటుంది కాబట్టి కొంచెం కష్టంగా ఉంటుంది అక్కడ. సాధారణంగా చాలా గుళ్ళలో దేవుడి ప్రతిమలను పూజిస్తుంటారు, కానీ దత్తాత్రేయ క్షేత్రంలో మాత్రము స్వామివారు వదిలి వెళ్ళిన నిజ పాదుకలు, నిర్గుణ పాదుకలను పూజిస్తుంటారు. ఇక్కడ నిజ పాదుకల దర్శనం కూడా జరుగుతుంది ఫ్రెండ్స్. అంతేకాకుండా ఈ గుడిలో దయ్యాలు భూతాలు వదిలిస్తారని చెప్పేసి చాలా నమ్మకంతో ఇక్కడికి వస్తుంటారు. దత్తాత్రేయ స్వామివారు తన నిజ పాదుకలను మఠంలో స్థాపన చేసే ముందు ఇక్కడ ఒక చెట్టు ఉండేది ఫ్రెండ్స్. అక్కడ ఆ చెట్టు పైన బ్రహ్మ రాక్షసులు, భూతాలు, పిశాచాలు ఉండేనంట. ఆ దత్తాత్రేయ స్వామివారి శక్తి వల్ల ఆ బ్రహ్మ రాక్షసులను పారదోలాడంట ఫ్రెండ్స్. అందుకే ఇక్కడ టెంపుల్లో ఒక కాలు అడుగు పెడితే చాలు ఇక్కడ భూత ప్రేత పిశాచాలు కానీ, బ్లాక్ మ్యాజిక్ పట్టిన వాళ్ళు కానీ, ఇంకేదైనా మానసికంగా బాధపడేవారు కానీ అందరికీ నయమైపోతుందంట ఫ్రెండ్స్.
ఆ భూత పిశాచాలు ఈ కాలంలో ఎక్కడుంటాయని చెప్పి నమ్ముతుంటారు. కాకపోతే
లైవ్గా చూడొచ్చు ఫ్రెండ్స్. పౌర్ణమి రోజు రాత్రి, అమావాస్య రోజు దయ్యాలు భూతాలు పట్టిన వాళ్ళు ఈ క్షేత్రాన్ని సందర్శిస్తూ ఉంటారు.
గాణగాపూర్
క్షేత్రాన్ని పౌర్ణమి రోజు ఎందుకు సందర్శించాలి, ఈ గాణగాపూర్ క్షేత్రం ఎందుకంత ప్రత్యేకత అనేది నా ఛానల్లో ప్రీవియస్ వీడియోలలో వివరించాను. పౌర్ణమి రోజే భక్తుల రద్దీ ఎందుకంత ఉంటుంది అనేది దత్తక్షేత్రాలన్నీ గురుస్థానాలుగా భావిస్తుంటారు ఫ్రెండ్స్. ఎందుకంటే ఎవరిదైతే గురుబలము వీక్గా ఉంటుందో, మామూలుగా గ్రహాలు నమ్మే వాళ్ళ కోసము, ఆ దుష్టశక్తులు ఏదైనా బాధలు మానసికంగా బాధపడే వాళ్ళు ఈ పౌర్ణమి రోజు పౌర్ణమి వేళల్లో ఈ దత్త దర్శనం చేసుకుంటే ఆ పౌర్ణమి గడియలలో ఈ దత్తక్షేత్రం అనుగ్రహంతో అంతా నయమైపోతుందని నమ్ముతుంటారు ఫ్రెండ్స్. ఎవరైతే నా ఛానల్ని కొత్తగా చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కండి. నా నోటిఫికేషన్స్ నా వీడియో పెట్టగానే వస్తుంది. కొత్తగా చూసే వాళ్ళ కోసం మరొకసారి ఈ గాణగాపూర్ని ఎలా రీచ్ అవ్వాలనేది చెప్తున్నాను. ఈ దత్తాత్రేయ క్షేత్రం వచ్చేసి కర్ణాటకలోని గుల్బర్గా డిస్టిక్లో గాణగాపూర్లో ఉంటుంది ఫ్రెండ్స్. హైదరాబాద్ నుంచి గాణగాపూర్ దత్తాత్రేయ క్షేత్రం వచ్చేసి ఆల్మోస్ట్ ఒక టూ సిక్స్టీ నుంచి టూ సెవెంటీ కిలోమీటర్ దూరంలో ఉంటుంది ఫ్రెండ్స్. బస్సులో వెళ్ళే వాళ్ళకైతే గుల్బర్గా వరకు వచ్చేసి గుల్బర్గా నుంచి థర్టీ ఫైవ్ కిలోమీటర్ దూరంలో గాణగాపూర్ టెంపుల్ అయితే ఉంటుంది. నంబర్ ఆఫ్ బస్సెస్ అవైలబుల్ ఉంటాయి హైదరాబాద్ నుంచి. హైదరాబాద్ నుంచి గాణగాపూర్కి ట్రైన్లో వెళ్ళే వాళ్ళకైతే గాణగాపూర్ రోడ్ స్టేషన్ అనే ఉంటుంది.
టెంపుల్కి
ఒక ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అక్కడ నుంచి ప్రైవేట్ వెహికల్స్ సదుపాయం ఉంటుంది ఫ్రెండ్స్.
అది
కాకుండా గుల్బర్గా కలబుర్గిలో స్టేషన్లో దిగేసి ఆ స్టేషన్ నుంచి కూడా గాణగాపూర్కి మనము ప్రైవేట్ వెహికల్స్లలో వెళ్ళొచ్చు friends. Number of vehicles available ఉంటాయి. కలబుర్గి నుంచి గాణగాపూర్ టెంపుల్ వచ్చేసి ముప్పై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది ఫ్రెండ్స్. హైదరాబాద్ నుంచి ప్రైవేట్ వెహికల్స్లలో కార్లో కానీ వెళ్ళాలనుకునే వాళ్ళు మాత్రం ముంబై హైవే మీదుగా వెళ్ళాల్సి వస్తుంది. సంగారెడ్డి మీదుగా సదాశివపేట, సదాశివపేట నుంచి జహీరాబాద్, జహీరాబాద్ నుంచి హుమ్నాబాద్. ఇక్కడ లెఫ్ట్ అని తీసుకుంటే ఇక్కడ నుంచి కలబుర్గి వచ్చేసి ఒక అరవై ఒక కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. కార్లో వెళ్ళే వాళ్ళకి మాత్రము దారిలో రెండు టోల్స్ వస్తాయి ఫ్రెండ్స్. రెండు టోల్స్ వచ్చేసి one ten one ten rupees ఇక్కడ టోల్ ఫీజు అయితే ఉంటుంది మనకి. ఆ దత్తాత్రేయ స్వామిని ముక్కోటి దేవతల అవతారంగా భావిస్తుంటారు ఫ్రెండ్స్. ఈ స్వామివారికి మూడు తలలు, ఆరు చేతులు, శంఖచక్రం, త్రిశూలం, ఆయుధాలు, తన వెంట నాలుగు శునకాలు, ఒక గోమాత కూడా ఉంటుంది. ఇలా త్రిమూర్తుల స్వరూపం కలిగిన ఏకైక దేవుడైన దత్తాత్రేయుడిని కలియుగ ప్రత్యక్ష దైవంగా నమ్ముతుంటారు. ఈయన చెప్పిన సిద్ధాంతం ప్రకారము తల్లిదండ్రులే దైవం అని, ప్రకృతే తన గురువు అని, అందులోని ఇరవై నాలుగు మూలకణాలను పశుపక్షాదులను గురువులుగా స్వీకరించి నిశ్చలతత్వంతో దేదీప్యమానంగా వెలిగిపోయేవారంట ఫ్రెండ్స్. గాణగాపూర్ దత్తాత్రేయ క్షేత్రానికి వచ్చినప్పుడు మాత్రం ఖచ్చితంగా ఈ ప్లేస్లను మాత్రం మిస్ అవ్వకుండా చూడండి ఫ్రెండ్స్. ఒకటి భక్తిస్థాన్, రెండోది కర్మస్థాన్, మూడోది ముక్తిస్థాన్. అది కాకుండా నదీ సంగమం దగ్గర భస్మా హిల్ అంటే పరశురాముని గుట్ట ఉంటుంది ఫ్రెండ్స్. దాని తర్వాత అష్టతీర్థాలు. అష్టతీర్థాలను వెళ్ళాలంటే ఆటో వాళ్ళను కన్సల్ట్ అవుతే అక్కడ ఆటో వాళ్ళకు డబ్బులు ఇస్తే వాళ్ళు అష్టతీర్థాలు చూపించుకొని వస్తారు. కాకపోతే ఇప్పుడు మాత్రం నదీ సంగమంలో వాటర్ అయితే అస్సలు లేవు. భక్తి స్థాన్ వచ్చేసి భీమా అమరజ నది సంగమంలో నది స్నానము, ఔదుంబర వృక్షం దగ్గర ఔదుంబర వృక్ష దర్శనము, ఆ తర్వాత పక్కనే దత్త దర్బార్లో దత్తాత్రేయ స్వామి వారి దర్శనము. ఆ దత్తాత్రేయ స్వామి వెనకాల సంగమేశ్వర స్వామి టెంపుల్ ఉంటుంది, అది కూడా మిస్ కాకుండా చూడండి. రెండవది కర్మస్థాన్. దత్తాత్రేయ స్వామివారి మెయిన్ క్షేత్రంలో ఆ స్వామివారి నిజ పాదుకల దర్శనం చేసుకోవడం. మూడవది వచ్చేసి ముక్తిస్థాన్. ఈ ముక్తిస్థాన్ వచ్చేసి కలేశ్వర్ టెంపుల్ అనమాట ఫ్రెండ్స్. ఈ కలేశ్వర స్వామి టెంపుల్ వచ్చేసి మెయిన్ టెంపుల్ నుంచి ఒక వన్ వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ కలేశ్వరుడికి ఆ దత్తాత్రేయ స్వామి వారు చాలా సంవత్సరాలు ఆ నది సంగమం నుంచి వాటర్ తెచ్చి అభిషేకం చేశాడంట. అందుకే ఇది ముక్తిస్థాన్. గాణగాపూర్ వచ్చినప్పుడు తప్పకుండా ఈ ప్రదేశాలను మాత్రం మిస్ కాకుండా చూడండి ఫ్రెండ్స్. ఆ దత్తాత్రేయ స్వామివారి నిజపాదుకల దర్శనం చేసుకోవాలంటే పౌర్ణమి రోజు భక్తుల రద్దీ ఎక్కువగా ఉంటుంది కాబట్టి నిజపాదుకల దర్శనం అయితే ఉండదు. నార్మల్ డేస్లలో మాత్రం తప్పకుండా నిజపాదుకల దర్శనం ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి మనము రైట్ తీసుకుంటే సంగమానికి దారి వస్తుంది.
ఒక టూ నుంచి త్రీ కిలోమీటర్స్ దూరంలో సంగమం అయితే నది సంగమం ఇక్కడ నుంచి ఉంటుంది. గురు చరిత్రలో ఇరవై ఒకటి ఇరవై రెండో అధ్యయనంలో చెప్పిన విధంగా ఆ దత్తాత్రేయ స్వామి వారు మధ్యాహ్నం పన్నెండు గంటల సమయంలో గాణగాపూర్లో భిక్ష కోసం తిరుగుతూ ఉంటాడంట. అది కాకుండా తన శిష్యులతో ఈ విధంగా చెప్పాడంట: వసతి రాని సంగమసే జాతే నిత్య భిక్షసే థయవారే గంగాపురసే మధ్యాహ్న కళ పరాయసే. నువ్వు కంగార పడకు, నేను ఈ గాణగాపూర్ క్షేత్రంలో రహస్యంగా ఉంటాను. నేను ఉదయం భీమామరాజ నది సంగంలో స్నానం చేస్తాను, మధ్యాహ్నం టైంలో గాణగాపూర్ మఠానికి వచ్చి గ్రామంలో భిక్ష స్వీకరిస్తాను అని చెప్పేసి చెప్పాడంట ఫ్రెండ్స్. అది కాకుండా ఈ మఠంలో మీ పూజలు సేవలను స్వీకరిస్తాను, నా దర్శనాన్ని నా పాదుకల దర్శనం పొందిన వారు ఎవరైనా కానీ సజీవ ఉనికిని అనుభవిస్తారు అని చెప్పేసి ఈ గురు చరిత్రలో తెలుపబడింది ఫ్రెండ్స్. అందుకే ఈ గురుచరిత పారాయణం అనేది ఈ దత్తాత్రేయ క్షేత్రమైన గాణగాపూర్లో నది సంగమం దగ్గర ఆ ఔదుంబర వృక్షం చుట్టూ అక్కడ గురుచరిత్ర పారాయణం చేస్తూ ఉంటారు ఫ్రెండ్స్. ఆ దత్తాత్రేయ స్వామి వారు అదృశ్య రూపంలో ఈ గాణగాపూర్లో తిరుగుతూ ఉంటాడని చెప్పేసి ఈ ప్లేస్ అనేది చాలా పరమ పవిత్రమైనదిగా చెప్తుంటారు ఫ్రెండ్స్. అందుకే ఇక్కడ ఏంటంటే ఒక ఐదుగురు నుంచి భిక్ష తీసుకోవడం కానీ ఒక ఐదు మందికి భిక్ష పెట్టడం కానీ చేస్తుంటారు. అందుకే దత్తాత్రేయ స్వామి వారు ఏ రూపంలోనైనా వచ్చి మనని ఆశీర్వదిస్తారని చెప్పి నమ్ముతుంటారు ఫ్రెండ్స్. నది సంగమం దగ్గరకైతే రీచ్ అయిపోయాము. ఇక్కడ పక్కనే చూస్తున్నారు కదా, ఇది ఔదుంబర వృక్షం యొక్క ప్రదేశం అది.
దిగంబరా దిగంబరా శ్రీపాదవల్లభ దిగంబర దిగంబరా దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర.
చూడండి, నది సంగమంలో అయితే అస్సలు మొత్తం నీళ్ళే లేవు, మొత్తం ఎండిపోయింది నది అయితే. లాస్ట్ పౌర్ణమికి వచ్చినప్పుడు కొన్ని కొన్ని వాటర్ ఎక్కడో దూరంగా ఉండే, ఇప్పుడు ఈ అమావాస్య రోజు ఈ రోజు వచ్చినప్పుడు ఇక్కడైతే మాత్రము చూడండి లోపలికి దగ్గర దాకా వెళ్ళి చూద్దాము. ఇక్కడ నదిలో చూడండి, అక్కడ ఒక పడవ కనిపిస్తుంది మనకు. మేము లాస్ట్ టైం అంతకుముందు ఒక టూ త్రీ టైమ్స్ పౌర్ణమిల ముందు వచ్చినప్పుడు మాత్రము వాటర్ అయితే ఫుల్గా ఉండే నదిలో. ఈ పడవలోనే ఈ ఒడ్డు నుంచి ఆ ఒడ్డు వరకు నది సంగమంలో వెళ్ళి స్నానం చేసి వచ్చాము. ఆ వీడియో కూడా నా ఛానల్లో ఉంది, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే జర చూసి ఒక లైక్ కొట్టి షేర్ చేయండి.
దిగంబరా దిగంబరా శ్రీపాదవల్లభ దిగంబర దిగంబరా దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర దిగంబరా దిగంబరా శ్రీపాదవల్లభ దిగంబర దిగంబరా దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర దిగంబరా దిగంబరా శ్రీపాద వల్లభ దిగంబర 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 శ్రీపాద వల్లభ దిగంబర.
చూడండి, ఇక్కడ కొంచెం కొంచెం వాటర్ ఉన్నాయి, అది కూడా వాటర్ కొంచెం బురదలాగా ఉన్నాయి. పాపం భక్తులు దాంట్లో కూడా కొంచెం స్నానం చేసి వెళ్తున్నారు. చూస్తున్నారు కదా, వాటరు నీటి ఊటలాగా వస్తుంది అక్కడ. చాలామంది ఇక్కడ మగ్గులు పట్టుకొని ఆ వాటర్ ఫ్రెష్ కావాలని చెప్పేసి చాలాసేపటి నుంచి వెయిట్ చేస్తున్నాం. ఆ గుంతలో వాటర్ స్లోగా ఫ్రెష్ అవుతున్నాయి. ఒక అతను తెలియకుండా వచ్చేసి అందులో చేతులు కడుక్కోవడము, కాళ్ళు కడుక్కోవడం చేసేసరికి వాటర్ అంతా మళ్ళీ అపరిశుభ్రంగా మారిపోయినాయి ఫ్రెండ్స్.
వాళ్ళు చాలాసేపటి నుంచి వెయిట్ చేస్తారు అవి ఫ్రెష్ కావడానికి. అదే అదే.
దాని గురించి చిన్న అక్కడ గొడవ జరిగింది. చూశారు కదా, నది సంగంలో వాటర్ అయితే అస్సలు లేవు. స్నానం చేద్దామన్నా కానీ పాపం అక్కడ భక్తులు వాటర్ సరిగా లేకున్నా కానీ ఆ మగ్గుతోటి ఆ వాటర్ అక్కడ తీసుకొని కొంచెం స్నానం చేసి వెళ్తున్నారు.
దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర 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 శ్రీపాద వల్లభ దిగంబర
ఈ ఔదుంబర వృక్షం దగ్గర మరియు దత్తాత్రేయ స్వామి మెయిన్ క్షేత్రం దగ్గర ఈ ట్రాన్స్జెండర్ వాళ్ళు డబ్బులు అడుగుతూ ఉంటారు ఫ్రెండ్స్.
శ్రీపాద వల్లభ దిగంబర.
మీకు కుదిరితే హెల్ప్ చేయండి. ఔదుంబర వృక్షం దగ్గరకైతే వచ్చాము. చూడండి, ఈ అమావాస్య రోజైతే భక్తుల రద్దీ అంతగా కనిపించలేదు, చాలా తక్కువగా ఉన్నారు ఫ్రెండ్స్. చూడండి, అదే పౌర్ణమి రోజు పౌర్ణమి గడియలలో మాత్రము భక్తుల రద్దీ అయితే ఇగో ఈ విధంగా ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి, అందుకే పౌర్ణమి రోజు పౌర్ణమి గడియలలో ఈ దత్తాత్రేయ క్షేత్రం అనేది చాలా పవర్ఫుల్ ఫ్రెండ్స్. చూశారు కదా, పౌర్ణమి రోజు భక్తుల రద్దీ. ఇక్కడ ఔదుంబర వృక్షానికి ప్రదక్షిణ చేయడానికి, ఒక్క ప్రదక్షిణ చేయడానికి చాలా టైం పడుతుంది మనకి. ఈ అమావాస్య రోజు అయితే చాలా తక్కువగా ఉన్నారు చూడండి, భక్తుల రద్దీ చాలా తక్కువగా ఉన్నారు. ఈ ఔదుంబర వృక్షం అనేది భూలోక కల్పవృక్షం అని అంటుంటారు. ఎందుకు అనేది నేను నా ప్రీవియస్ వీడియోలలో వివరించాను. చూడని వాళ్ళు ఉంటే వెళ్ళి నా ఛానల్లోకి వెళ్ళి ఒకసారి చూడండి ఒకసారి. చాలా మంది ఇక్కడ గురుచరిత పారాయణం తోచినంత పారాయణం చేస్తూ వాళ్ళ బాధలు, వాళ్ళ వాళ్ళ కోరికలు, వాళ్ళకి ఏమన్నా దోషాలు ఏమైనా ఉన్నా కానీ ఈ ఔదుంబర వృక్షానికి నివేదిస్తుంటారు ఫ్రెండ్స్. ఎందుకంటే ఆ దత్తాత్రేయ స్వామి వారికి ఔదుంబర వృక్షం అనేది అత్యంత ప్రీతిపాత్రమైనది. ఆ ఔదుంబర వృక్షం మొదళ్ళలో ఆ స్వామివారు సూక్ష్మ రూపంలో కొలువై ఉంటాడు. ఈ ఔదుంబర వృక్షం యొక్క చిన్న చరిత్ర ఉంది ఫ్రెండ్స్. ఒకసారి నరహరి అనే బ్రాహ్మణుడు గాణగాపూర్లో శ్రీ గురువు దగ్గరికి వెళ్ళి ఆయనకు నమస్కరిస్తూ, నా జీవితం వ్యర్థమైంది, నేను యజుర్వేదం చదివినా నా కానీ నాకు కుష్ఠవ్యాధితో బాధపడుతున్న ప్రజలందరూ నన్ను అసహించుకుంటుర్రు, మీరే నన్ను కాపాడాలి, దయచేసి నన్ను ఆశీర్వదించండి అని గురువును కోరుకుంటారు ఫ్రెండ్స్. అప్పుడు శ్రీ గురువు అతనికి ఒక ఔదుంబర్ పొడి దుంగను ఇచ్చి, సంగమంలోకి వెళ్ళి తూర్పున భీమా ఒడ్డున నాటండి, స్నానం తర్వాత సంగమంలో అశ్వత్థతను పూజించండి, మళ్ళీ స్నానం చేసి ఈ దుంగకు రోజుకు మూడు సార్లు నీళ్లు పోయండి అని చెప్పేసేసి, ఎప్పుడైతే ఈ ఈ దుంగకు పచ్చని ఆకులు మొలుస్తాయో అప్పుడు మీ పాపాలన్నీ పోతాయి, తర్వాత మీ కుష్ఠవ్యాధి కూడా విముక్తి పొందుతారు అని చెప్పేసి గురువు ఆదేశం ఇచ్చిండు ఫ్రెండ్స్. అప్పుడు నరహరి భీమా నది ఒడ్డున దుంగను నాటాడంట. దానికి మూడు సార్లు నీరు నీరు పోయడంతో పాటు రోజు దానికి పూజించేవాడంట ఫ్రెండ్స్. శ్రీ గురువు కుష్ఠరోగి బ్రాహ్మణుని చూడటానికి సంగమానికి వెళ్ళిండంట. అతని భక్తిని చూసి ముగ్ధుడైన అప్పుడు దుంగకు నీళ్లు ఇచ్చినప్పుడు శ్రీ గురువు తన గిన్నెలోని పవిత్ర జలాన్ని తీసుకుని ఆ దుంగపై చిలకరించాడంట ఫ్రెండ్స్. వెంటనే పచ్చని ఆకులు దుంగపై మొలకెత్తాయంట. అప్పుడు బ్రాహ్మణుని కుష్ఠవ్యాధి నశించి అతని శరీరం ఆరోగ్యంగా కాంతివంతంగా మారిందంట. అప్పుడు నరహరి శ్రీ గురువుకు నమస్కరించి ఆ సమయం నుంచి ప్రార్థించడం సా ప్రారంభించాడంట ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ ఈ ఔదుంబర వృక్షం యొక్క చిన్న చరిత్ర. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఈ ఔదుంబర వృక్షం యొక్క పూజ చేయడం కానీ, ఎవరైనా రోగాలు, బాధలు, పీడలు, ఏదైనా మానసికంగా బాధపడేవారు, ఏదైనా కోరికలు ఉన్నాయని ఈ ఔదుంబర వృక్షానికి నివేదిస్తే తప్పకుండా దత్తాత్రేయ స్వామి వారికి నేరుగా చేరి ఆ దత్తాత్రేయ స్వామి వారి ఆశీర్వాదం వల్ల పూర్తిగా నయమైపోయి కోరికలన్నీ నెరవేరుతాయంట ఫ్రెండ్స్. అంతటి మహిమ గల భూలోక కల్పవృక్షం ఈ ఔదుంబర వృక్షం ఫ్రెండ్స్. నది స్నానం చేసి ఆ ఔదుంబర వృక్షానికి పదకొండు ప్రదక్షిణాలు కానీ, ఇరవై ఒక్క ప్రదక్షిణాలు కానీ, నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేసి ఆ స్వామివారికి మీ బాధలు, ఏమైనా దోషాలు, ఏమైనా మానసికంగా బాగాలేకున్నా కానీ ఈ స్వామివారికి నివేదిస్తే ఆ దత్తాత్రేయ స్వామి వారికి నేరుగా చేరి తప్పకుండా మీ కోరికలన్నీ నెరవేరుతాయి ఫ్రెండ్స్. ఔదుంబర వృక్షం దగ్గర అయితే దర్శనం అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇక్కడ దత్త దర్బారు దేవాలయం, దత్త దేవాలయం ఉంటుంది. అక్కడికైతే వెళ్తున్నాను. చూడండి, ఇక్కడ ఇవాళ అమావాస్య రోజు అయితే చాలా తక్కువగానే ఉన్నారు పబ్లిక్ అయితే. డైరెక్ట్గా ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్లో ఇట్లా దర్శనం అయితే అయిపోతుంది.
పౌర్ణమి రోజైతే భక్తుల రద్దీ చాలా ఎక్కువగా ఉంటుంది. క్యూ లైన్ మాత్రం ఇక్కడ వరకు ఉంటుంది. ఇక్కడ నుంచి క్యూ లైన్లో నిలబడితే చాలా టైం పడుతుంది ఫ్రెండ్స్.
ఈ నదీ సంగమం ఒడ్డున్నే దత్త దేవాలయము, దత్త దర్బార్ ఉంటుంది. ఇక్కడ దత్తాత్రేయ స్వామివారు సాక్షాత్కారం పొందిన ప్లేస్ అని చెప్పేసి చెప్తుంటారు ఫ్రెండ్స్. ఇక్కడ దత్తాత్రేయ స్వామివారి దర్శనం కూడా చాలా అద్భుతంగా జరిగింది చూడండి. ఇక్కడ దర్శనం అయ్యాక ఈ దత్తాత్రేయ స్వామి ఈ టెంపుల్ వెనకాలే మనకు సంగమేశ్వర ఆలయం ఉంటుంది. అక్కడ సంగమేశ్వరుడు శివుడు కొలువై ఉంటాడు ఫ్రెండ్స్. ఇక్కడ శివుణ్ణి కూడా దర్శించుకొని మేము మెయిన్ టెంపుల్కి అయితే వెళ్ళాము. అమావాస్య అనగానే కొన్ని దుష్ట శక్తులు కొన్ని పూజలు చేయిస్తూ ఉంటారు. ఇక్కడ నది సంగమం దగ్గర కొన్ని రకరకాల పూజలు చేయించడానికి చాలామంది వచ్చారు. చూడండి, ఇక్కడ పూజలు కూడా చేయిస్తున్నారు. దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర దత్తావధూత దిగంబర అవధూత చింతన దిగంబర. జై గురుదేవ దత్తాకి జై. బస్ స్టాప్ దాటిన తర్వాత లెఫ్ట్ సైడ్ కొంచెం ముందరికి వెళ్తే మనకు కార్ పార్కింగ్ ఉంటుంది. అక్కడ కార్ పెట్టేసేసి మనము నడుచుకుంటూ దర్శనము టెంపుల్కి అయితే వెళ్ళొచ్చు ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఇదే కార్ పార్కింగ్ ఏరియా. అదే పౌర్ణమికి అయితే మాత్రం ఇక్కడ కార్ పెట్టడానికి కూడా ప్లేస్ ఉండదు మనకి. ఇక్కడ చూస్తున్నారు కదా, టాంగాలు, గుర్రపి బండ్లు కనిపిస్తున్నాయి కదా, ఇవన్నీ కలేశ్వర స్వామి టెంపుల్కి దీంట్లో తీసుకెళ్తూ ఉంటారు. మనిషికి ఇరవై రూపాయలు ఛార్జ్ చేస్తుంటారు. కలేశ్వర టెంపుల్ వచ్చేసి ఇక్కడ నుంచి ఒక టూ టు త్రీ కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి, టెంపుల్కి దగ్గరికి వెళ్తున్నాం మనము. అసలు ఖాళీ ఖాళీగా ఉంది ప్లేస్ అంతా. అంటే అమావాస్య కాబట్టి కొంచెం భక్తులు ఎక్కువగా లేరు. అదే పౌర్ణమి రోజు అయితే భక్తులు చాలా ఎక్కువగా ఉంటారు కాబట్టి ఎక్కడ చూసినా కానీ మనకు దత్తభిక్షలు అయితే పెడుతుంటారు ఫ్రెండ్స్. అవి నా ప్రీవియస్ వీడియోలో చూపించాను, చూడండి. అత్రిపుత్రో మహాతేజ దత్తాత్రేయో మహాముని తస్య స్మరణ మాత్రేన సర్వం పాపై ప్రముచ్యతే. ఆ దత్తాత్రేయ స్వామిని త్రిమూర్తి స్వరూపంగా కలియుగ ప్రత్యక్ష దైవంగా భావిస్తుంటారు. ఈ త్రిమూర్తులు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల అవతారమైన దైవ స్వరూపుడిగా గుర్తిస్తున్నారు ఫ్రెండ్స్. దత్తాత్రేయ స్వామి వారి మొదటి అవతారం వచ్చి శ్రీపాద శ్రీవల్లభుడు కాగా, కలియుగంలో రెండవ అవతారం వచ్చేసి శ్రీ నృసింహ సరస్వతి ఫ్రెండ్స్. ఆ నృసింహ సరస్వతి స్వామివారు పూర్వాశ్రమంలో తల్లిదండ్రులు పెట్టిన పేరు వచ్చేసి నరహరి. ఆ గురువు యొక్క అన్వేషణలో భాగంగా ఏడు సంవత్సరాలు ఉన్నప్పుడే ఆ దత్తాత్రేయ స్వామి ఇంటి నుంచి బయటకు వచ్చి గురువు అన్వేషణలో కాశీకి వెళ్తాడంట ఫ్రెండ్స్. అప్పుడు కాశీలో ఉన్న కృష్ణ సరస్వతిని అనే సన్యాసి దగ్గర చేరి దీక్ష చేపడతాడంట. అటు నుంచి తీర్థయాత్ర సేవనం చేస్తూ ఎన్నో తీర్థస్థలాలను దర్శిస్తాడంట ఫ్రెండ్స్. మహారాష్ట్రలోని ఔదుంబర్ అనే పుణ్యక్షేత్రంలో కొంతకాలం తపస్సు చేసిన తర్వాత అటు నుంచి మహారాష్ట్రలోని కృష్ణానది ఒడ్డునున్న తీర్థక్షేత్రమైన నర్సోబావాడి దగ్గర పన్నెండు సంవత్సరాలు సుదీర్ఘకాలం తపస్సు చేశాడంట ఫ్రెండ్స్. ఆ తర్వాత ఇప్పుడున్న కర్ణాటక ఈ గాన్గాపూర్లోనే సుమారు ఇరవై మూడు సంవత్సరాల పాటు ఉన్నాడంట ఫ్రెండ్స్. ఆ తర్వాత అవతార సమాప్తి గావించి తన పరమ పవిత్ర నిర్గుణ పాదుకలను గాన్గాపూర్లో మఠం నిర్మించి స్థాపన చేశాడంట. ఆ తర్వాత తన నలుగురు శిష్యులతో కలిసి శ్రీశైలంలో చేరి కదలి వనంలో ప్రవేశించి ఆ అవతార సమాప్తి గావించాడంట. ఇది ఫ్రెండ్స్ స్వామివారి చిన్న స్టోరీ. ఈరోజు అమావాస్య అయినందువలన ఇక్కడ టెంపుల్లో ఏమైనా శాంతి పూజలు కానీ ఏమైనా దోషాలు ఉన్నా కానీ ఇక్కడ పూజలు అనేది నిర్వహిస్తుంటారు ఫ్రెండ్స్. చాలామంది ఇక్కడ టెంపుల్లో ఇక్కడ పూజలు చేయిస్తున్నారు చూడండి. మీకున్న దోషాల గురించి కానీ ఏమైనా శాంతి పూజలు చేయించాలంటే ఇక్కడ ఉన్న పంతులను కలిసే వాళ్ళు ఏం చేయాలనేది వాళ్ళు వివరంగా డీటెయిల్గా చేయిస్తారు ఫ్రెండ్స్. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఆ స్వామివారి అద్భుతమైన నిజపాదుక దర్శనం చూపించాను, చాలా కష్టపడి తీశాను చూడండి. దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర దత్తావధూత దిగంబర అవధూత చింతన దిగంబర జై గురుదేవ దత్తాకి జై. మేము ప్రతి పౌర్ణమికి రావడం వలన దత్తాత్రేయ స్వామి వారి నిజ పాదుకల దర్శనం అయితే ఎప్పుడు జరగలేదు ఫ్రెండ్స్. కాకపోతే ఇప్పుడు ఈసారి అమావాస్య రోజు వచ్చాం కాబట్టి ఆ దత్తాత్రేయ స్వామి వారి అద్భుతమైన దర్శనము, నిజ పాదుకల దర్శనం జరిగింది. మా జన్మ ధన్యమైంది ఫ్రెండ్స్. అది మీకు కూడా చూపించాను, జర చూసి ఒక లైక్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. ఆ దత్తాత్రేయ స్వామి వారి ఆశీర్వాదాలు అందరికీ ఉండాలని నేను కోరుకుంటున్నాను.
దిగంబర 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 శ్రీపాదవల్లభ దిగంబర.
చూశారు కదా స్వామివారి నిజపాదుక దర్శనము. దత్తాత్రేయ స్వామివారి ఆశీర్వాదాలు అందరికీ ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఒక లైక్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. ఒక లైక్ కొట్టి నచ్చితే జై గురుదత్త అని కమెంట్ పెట్టండి ఫ్రెండ్స్. గర్భగుడిలో స్వామి దర్శనం కాగానే ఇక్కడ ఒక వృక్షం కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్. ఈ వృక్షము ఈ వృక్షానికి ఒక చిన్న స్టోరీ ఉంది. నా ప్రీవియస్ వీడియోలలో ఈ వృక్షం గురించి చాలా డీటెయిల్గా వివరించాను. చూడని వాళ్ళు ఉంటే నా ఛానల్లోకి వెళ్ళి ఆ వీడియోలు చూసి జర ఒక లైక్ కొట్టి షేర్ చేసి నచ్చితే ఒక కమెంట్ పెట్టండి ఫ్రెండ్స్. ఆ దత్తాత్రేయ స్వామి మెయిన్ టెంపుల్లో దర్శనం అయ్యాక కలేశ్వర్ టెంపుల్కి వచ్చాం ఫ్రెండ్స్.
ఈ కలేశ్వర్ టెంపుల్ వచ్చేసి దత్తాత్రేయ స్వామి మెయిన్ క్షేత్రం నుంచి ఒక one one and half kilometre దూరంలో ఉంటుంది.
ఇక్కడ పంచముఖి గజాననుడు, శనీశ్వరుడు మరియు ఆ కలేశ్వరుడితో పాటు హనుమాన్ టెంపుల్ కూడా ఉంటుంది. ఇక్కడ దత్తాత్రేయ స్వామి వారు కొన్ని సంవత్సరాలుగా కలేశ్వరుడికి నదీ సంగమం నుంచి నీళ్లు తెచ్చి అభిషేకం చేశాడని చెప్పి పురాణ కథనాలు చెప్తున్నాయి ఫ్రెండ్స్. అందుకే ఇక్కడ కలేశ్వరుడిని దర్శనం చేసుకుంటే గోకర్ణలోని మహాశివుని దర్శనం చేసుకున్నంత పుణ్యం వస్తుందని చెప్పి నమ్ముతుంటారు ఫ్రెండ్స్.
ఇక్కడ కలేశ్వర టెంపుల్లోకి ఎంటర్ కాగానే మనకు పంచముఖి గజాననుడిది ఫస్ట్ కనిపిస్తుంది మనకు. ఆ తర్వాత పంచముఖి గజాననుడు వెనకాలనే మనకు శనీశ్వరుడు కొలువై ఉంటాడు. ఇక్కడ క్యూ లైన్ కనిపిస్తుంది కదా, శనీశ్వరుడికి తైలాభిషేకం కోసం ఇక్కడ క్యూ లైన్ ఇది. ఇక్కడ అష్టమ శని, ఏలినాటి శని, ఏదైనా శని దోషాలు ఉన్న వాళ్ళు ఆ శనీశ్వరుడికి తైలాభిషేకం చేస్తే ఆ దోషాలన్నీ నివారణ జరుగుతాయని చెప్పి నమ్ముతుంటారు ఫ్రెండ్స్. అందుకే ఇక్కడ తైలాభిషేకం కూడా చేయిస్తున్నారు. నీలాంజనం సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనిశ్చరం.
నీలాంజనం సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనిశ్చరం.
ఓం శనిశ్చరాయ నమః.
ఓం శనిశ్చరాయ నమః.
ఇక్కడ శనీశ్వరుడి దర్శనం అయ్యాక ఆ ముందర ఆ పంచముఖి గజానను దర్శనం చేసుకొని పక్కనే కలేశ్వరుడి దర్శనం కూడా చేసుకున్నాం ఫ్రెండ్స్. ఆ అద్భుతమైన దర్శనం జరిగింది. ఇంతకుముందు నా ప్రీవియస్ వీడియోలలో ఆ దర్శనం చూపించలేకపోయాను, ఇప్పుడు చూపించాను చూడండి.
गाणगापूर यात्रा संपन्न होता है। पितृदोष, शनि दोष, नवग्रह दोष, ये दोष परिहार होता है।
హర హర మహాదేవ శంభో శంకర ఓం నమ శివాయ.
హర హర మహాదేవ శంభో శంకర ఓం నమః శివాయ.
కల్లారా కలేశ్వరుడి దర్శనం చేసుకోండి ఫ్రెండ్స్. కలేశ్వరుడి దర్శనం అయిన తర్వాత పక్కనే దుర్గామాత దర్శనము, తర్వాత ఇక్కడ హనుమాన్ కూడా ఉంటాడు, హనుమాన్ దర్శనం కూడా చేసుకున్నాము. ఈ హనుమాన్ టెంపుల్ పక్కనే ఒక రాయి కింద కనిపిస్తుంది చూడండి. ఆ రాయి చుట్టూ చాలా మంది పబ్లిక్ కూర్చున్నారు. ఇక్కడ ఏంటంటే ఒక కాయిన్ తీసుకొని మన కోరికలు ఏదైనా మనసులో అనుకొని అక్కడ కాయిన్ పెడితే అది కాయిన్ నిట్టనిలువున నిలబడుతుంది. ఆ నిలబడితే మన కోరికలు నెర నెరవేరుతాయని చెప్పి నమ్ముతుంటారు ఫ్రెండ్స్. చూడండి కాయిన్ నిజంగానే ఎలా నిలబడిందో. ఆ దత్తాత్రేయ స్వామి వెనకాల నాలుగు శునకాలు ఉంటాయి ఫ్రెండ్స్. ఆ నాలుగు శునకాలు అనేటివి నాలుగు వేదాలను సూచిస్తాయి. ఇవి అన్ని వాతావరణ పరిస్థితులలో మనకు అనుకూలంగా ఉంటాయి. అది కాకుండా సంరక్షణకు తోడ్పడతాయి అని చెప్పి సూచిస్తాయి. అందుకే ఈ దత్తాత్రేయ స్వామి టెంపుల్లో శునకాలు అనేటివి చాలా కనిపిస్తుంటాయి. వాటిని ఏమనకుండా వాటికి ఫుడ్ పెడుతూ ఉంటారు. నా వరకైతే నేను ఒకటి చెప్పగలుగుతాను, మీకు కుదిరినప్పుడు ఈ దత్తాత్రేయ క్షేత్రాన్ని తప్పకుండా విజిట్ చేయండి ఫ్రెండ్స్. మీరు అనుకున్నది ఖచ్చితంగా నెరవేరుతుంది. ఆ దత్తాత్రేయ స్వామి వారి ఆశీర్వాదము అందరికీ ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. జర్రా ఒక లైక్ కొట్టి మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని ఒక కమెంట్ పెట్టండి ఫ్రెండ్స్. జై గురుదేవ దత్తాకి జై.